హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు గోధుమ పిండితో Biscuits ప్రిపేర్ చేద్దామండి. మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఏదైనా కావాలని అడుగుతారు కదా, అలాగే మనం కూడా టైంపాస్కి ఈవినింగ్ టైంలో, టీ టైంలో తీసుకోవచ్చు. గోధుమ పిండితో Biscuits ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. నేను మల్టీగ్రెయిన్ గోధుమ పిండి తీసుకున్నానండి. ఇంకా బెల్లం, నెయ్యి, వంట సోడా, సాల్ట్, డీప్ ఫ్రైకి ఆయిల్. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కదండి, వీటన్నిటితో కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుందాం మనం ఈ కప్తో. ఇక్కడ మనం 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నామండి. 2 కప్స్ గోధుమ పిండికి 1 కప్ బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు 1 కప్ బెల్లం మనం మెజర్ చేసి తీసుకోవచ్చు. 1 కప్పు బెల్లం తీసుకున్నామండి. ఇప్పుడు ఈ బౌల్లో వేసేద్దాం. 1 కప్పు బెల్లం తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. తీసుకుని మనం స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ వెలిగించామండి. స్టవ్ వెలిగించి ఈ బెల్లం కరగపెట్టుకోవాలి మనం. కరిగితే చాలండి. ఇది సిమ్లో పెట్టేసి మనం పిండి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని ఈ గోధుమ పిండి కలుపుకోవచ్చండి. ఈ బౌల్తో 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. చిటికెడు వంట సోడా వేద్దామండి. చిటికెడు సాల్ట్ కూడా వేద్దాం. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేద్దాం. నెయ్యి తీసుకున్నాం కదండి, ఇది 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. నెయ్యి, సాల్ట్, సోడా అన్నీ కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం బెల్లం వాటర్ కరిగిపోతే అది కూడా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం చల్లారేక బెల్లం వాటర్ కలుపుకోవచ్చండి. మనకి బెల్లం అంతా కరిగిపోయిందండి. స్టవ్ కట్టేసి ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయిందండి. దీన్ని మనం వడకెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ లిక్విడ్తో మనం ఈ పిండి కలిపేసుకుందాం.
కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలండి. మరీ లూజ్గా కాదు, మరీ టైట్గా కాదు, పిండి అలా ఉండాలి. చపాతీ పిండి కలుపుకుంటాం కదా అలాగా. ఇప్పుడు చేతితో కలిపేద్దామండి. కొద్దిగా చల్లారింది, ఇంకొంచెం పడుతుందండి మనకి ఈ లిక్విడ్. మనం డబ్బాలతో చేసుకుని ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట Snacks. అప్పుడు బయట కొనక్కర్లేదు. ఇది హెల్దీ Food కూడా, మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసుకోవచ్చు. ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనికి మనం మూత పెట్టేద్దాం. ఇది మనకు మిగిలిందండి, కాస్త ఎంతో వేస్టేజ్ అవ్వలేదు మనకి, కొంచెం మిగిలింది. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది 10 మినిట్స్ మనం పక్కన పెట్టేయచ్చు. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చపాతీలా చేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసి చపాతీలా చేసేసుకుందాం.
ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాని మీద 1 స్పూన్ ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండిని చపాతీలాగా కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్లో బ్రేకేజెస్ వచ్చినా పర్వాలేదండి, మధ్యలో రాకుండా చూసుకోవాలి. ఇంత మందంగా ఉంటే సరిపోతుందండి. ఇలా రౌండ్ షేప్లో ఉన్న గిన్నె కానీ బాటిల్ క్యాప్స్ కానీ తీసుకోవాలి. తీసుకుని ఆ క్యాప్కి కూడా ఆయిల్ రాసుకుని ఇలా సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఇలా ఎక్స్ట్రాస్ అన్నీ పక్కకు తీసేయాలి. ఇలా మొత్తం అన్నీ సర్కిల్ షేప్లో ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండిని కూడా కలిపేసి మొత్తం అన్నీ కూడా సర్కిల్ షేప్లో ప్రిపేర్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలండి.
ఇంక లాస్ట్లో మిగిలింది కూడా అలాగే ఉండ చేసేసుకుని చపాతీలా చేసేసుకుని మనం సర్కిల్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ చేసేసుకున్నామండి.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ మరిగే వరకు మనం హైలో పెట్టుకోవాలండి. ఆయిల్ మరిగిన తర్వాత మీడియంలో పెట్టేసుకోవాలి. మీడియంలోనే మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి మనం. మనకి ఆయిల్ హీట్ అయిపోయిందండి. మరి బాగా వేడిగా అవ్వక్కర్లేదు. ఇప్పుడు మనం వన్ బై వన్ వేసేద్దాం. వేసిన వెంటనే అసలు కదపద్దండి. కొంచెం వేగాక అప్పుడు మనం తిప్పుదాం. పచ్చిగా ఉంటాయి కదా, అందుకని అవి విరిగిపోతాయి అన్నమాట. వన్ బై వన్ అన్నీ పైకి వచ్చేస్తున్నాయి చూడండి. నెమ్మదిగా ఫ్రై అయ్యాక అప్పుడు తిప్పుదాం. ఇప్పుడు అడిగిన ఫ్రై అయిపోయినాయండి, తిప్పుదాం. సిమ్లో పెట్టేసుకుందాం పూర్తిగా.
ఇప్పుడు రెండు వైపులా ఫ్రై అయిపోయినాయండి, తీసేయచ్చు.
ఇప్పుడు సెకండ్ ట్రిప్ వేస్తున్నాం కదండి. ఆయిల్ బాగా హీట్ అయితే సిమ్లో పెట్టేసుకోండి.
ఫస్ట్ ట్రిప్ ఎలా ఫ్రై చేసుకున్నామో మొత్తం అన్నీ కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. Biscuits ఈ కలర్ వచ్చాక మనం ఆయిల్లోంచి బయటకు తీసేయాలండి. బయటకు తీసాక ఇంకొంచెం డార్క్గా అవుతాయి.
మన Biscuits రెడీ అయిపోయినాయండి. ఒకసారి చూడండి ఎలా వచ్చినాయో. చాలా బాగా వచ్చినాయండి.
పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయండి. చక్కగా ఎక్కువగా చేసుకొని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి.
మన గోధుమ పిండి Biscuits అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. ఇవి బెల్లంతో చేసాం కాబట్టి, గోధుమ పిండితో కూడా కలిపి చేసాం కాబట్టి మనకి హెల్దీ. ఇవి మైదా పిండి అసలు కలపలేదు ఇందులో. హాలిడేస్ వచ్చినా అలాగే స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చినా మనం ఇవి పెట్టచ్చు. ఇవి 15 డేస్ వరకు మనకి నిల్వ ఉంటాయండి. హెల్దీ కూడా. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.